హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పచ్చండి. ఎందుకంటే ఎక్కువ శాతం మన ఛానల్లో మన వీడియోస్ కింద వచ్చే ఒకే ఒక కామెంట్ ఏంటి అంటే అప్పులు త్వరగా తీరిపోవాలి, మాకు ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇన్ని లక్షలు అప్పులు ఉన్నాయి, వెంటనే తీరాలి, లేదా నాకు ఇంత అమౌంట్ నా చేతికి అందాలి. ప్రతి వీడియో కింద కూడా ఎక్కువ శాతం చూసుకుంటే ఇవే కామెంట్స్ ఉంటాయండి. డబ్బుకు రిలేటెడ్, అప్పులకి రిలేటెడ్, వడ్డీలు కట్టలేకపోతున్నాం, లేదు పిల్లలకు ఫీజులకి డబ్బులు కావాలి, బంగారం బ్యాంకులో ఉంది అది విడిపించుకోవాలి, ఇలానే రిపీట్ అవుతూనే ఉంటాయి ప్రతిరోజు. మనం ఎన్నో స్విచ్ వర్డ్స్ చెప్పుకున్నాం, ఎన్నో ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నాం, చాలా రెమెడీస్ చెప్పుకున్నాం. అలాంటి వారందరూ కూడా ఎంతోమంది ట్రై చేశామంటున్నారు. అలా జరగని వాళ్ళకి ఇదొక రామబాణంలా పనిచేస్తుందని చెప్పచ్చు. ఖచ్చితంగా ఇది ట్రై చేశారు అంటే మీరు కోరింది కోరినట్టు మీకు ఇరవై నాలుగు గంటల్లో అందుతుంది. మీరు అడిగినంత డబ్బుని, మీరు కోరినంత డబ్బుని కోరినట్టుగా వెంటనే అందించే magical number అండి. దీన్ని చేతిలో రాసుకుంటే చాలు, ఇరవై నాలుగు గంటల్లో డబ్బు ప్రవాహంలో వచ్చి మిమ్మల్ని చేరుతుంది. Very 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 powerful and effective పరిహారం అండి ఇదైతే. చాలా సింపుల్ కూడా, రూపాయి అంటే రూపాయి ఖర్చు లేదు. ప్రతి ఒక్కరూ కూడా రాసుకోవచ్చు, లాభాలు పొందొచ్చు, మీకు ఉన్న అప్పులన్నింటినీ కూడా తీర్చేసుకోవచ్చు. అలాంటి వెరీ పవర్ఫుల్ ఒక స్విచ్ వర్డ్ అన్నది ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురువు చేయండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. వీరు చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది, కాదు లేదు అన్న మాటే ఉండదండి. ఎందుకు అంటే ఈయన వారాహి అమ్మవారి ఉపాసకులు, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్య రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి అన్న అవసరమే లేదు. మీరు ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి కనబడకుండా మీ మొండి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాలు అందుకోవచ్చు. అలా అందుకోవాలంటే ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, seven three eight six two four two four two five. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, వ్యాపారం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన వీడియోలోకి వస్తే, మనకు ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో డబ్బు అన్నది ఎలా అయిపోయింది అంటే చాలా చాలా అవసరం ప్రతి ఒక్కరికి కూడా. డబ్బు లేనిదే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం, ఒక్క గంట కూడా గడవదు మనకు. నిద్ర లేస్తే డబ్బు అన్నది ఉండి తీరాల్సిందే. మనకు రావాల్సిన డబ్బులు రావాలన్నా, మనం ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చాము, ఆ డబ్బు గురించి మనల్ని చాలా రోజుల నుంచి తిప్పుకుంటున్నారు, ఆ డబ్బు మనకు రావాలి అన్నా, లేదైనా ఏదైనా బ్యాంకుకు మనం లోన్ కోసం అప్లై చేసుకున్నాం, ఒక హౌసింగ్ లోన్ కానీ ఇలా వేరే ఏదైనా కానీ, లేదా జాబ్ పరంగా కానీ, లేకపోతే ఏదైనా సరే రావాలి అన్నా, మీ ఆరోగ్యం గురించి ఖర్చు చేయాలనుకున్నప్పుడు డబ్బు అందకపోయినా, మీకున్న అప్పులు తీరిపోవాలి అన్నా, అసలు వడ్డీలే కట్టలేకపోతున్నామండి, మాకు ఏమీ అవసరం లేదు, ఈ అప్పులు తిప్పలు తప్పితే చాలు, అప్పుల బాధలు తీరిపోతే చాలు అని అనుకునేవాళ్ళు, ఆర్థిక పరంగా ఇబ్బందులు తీరిపోవాలి అన్నా, మేము ఎంత కష్టపడుతున్నామండి కానీ మాకు సరిపడా డబ్బులు అనేవి రావటం లేదు అని బాధపడే వాళ్ళు. అదేవిధంగా పిల్లల చదువుల కోసం వాళ్ళకి ఫీజు కట్టాలండి. స్కూల్ స్టార్ట్ అయిపోయి కూడా చాలా రోజులు అయింది, పిల్లల్ని ఇంటికి పంపేస్తున్నారు లేదా బయట ఎండలో నిలబెట్టేస్తున్నారండి, ఫీజు కట్టేదాకా క్లాసులోకి రావద్దని. వాళ్ళ బాధ చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. మా బిడ్డల్ని కష్టపెట్టడం మాకు ఇష్టం లేదండి, వారు ఫీజు కట్టాలి, ఫీజులు చూస్తే వేలకు వేలు ఉంటున్నాయి అని బాధపడేవాళ్ళు ఎంతమందో ఉంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లలకి స్కూల్ ఫీజు కట్టలేకపోతున్నాం, వాళ్ళని చదివించాలంటే చాలా కష్టంగా ఉంది అని బాధపడే వాళ్ళకి, ఎలాగనక మీకు ఏ విధంగా ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, లేదా ఒక ఫంక్షన్ కోసమో ఒక పెళ్లి కోసమో డబ్బు కోసం ప్రయత్నిస్తున్నారు, మీకు అందట్లేదు, లేదా మీకు డబ్బు రావాలి అది రావట్లేదు, అలాంటప్పుడు మీకు డబ్బు రావాలి, మీ చేతికి అందాలి మీరు అనుకున్న సమయానికి అనుకుంటే గనుక ఈ మ్యాజికల్ నెంబర్ని ఇప్పుడు నేను చెప్పిన విధంగా రాసినట్లయితే మీకు తప్పకుండా కోరింది కోరినట్లు నెరవేర్చే మ్యాజికల్ నెంబర్ అయితే ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. మరి మీరు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే విషయాలనైతే నేను క్లియర్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకు సరైన టైంలో డబ్బు అనేది అవసరం పడినప్పుడు మనం ఏదైనా ఫంక్షన్ చేయదలుచుకున్నాం, లేదంటే ఆరోగ్యపరంగా మనకు డబ్బు కావాలి, అది టైంకి అనేది మనకు అందదు. అలాంటి పరిస్థితుల్లో మనం గనుక ఈ మ్యాజికల్ నెంబర్ని రాసినట్టయితే మనకు ఖచ్చితంగా అనుకున్న టైంలో మనకు అనుకున్న డబ్బు అయితే అంది తీరుతుంది. కొంతమంది ఎవరికైనా ఆపద సమయంలో అప్పు ఇప్పిస్తారు, మధ్యలో ఉండి, అంటే మధ్యవర్తిత్వం అన్నట్టు ముందరుగుబడి డబ్బు వేరే వాళ్ళ దగ్గర ఇప్పిస్తారు. అలాంటప్పుడు మధ్యలో మనం ఉండి బాగా నలిగిపోతూ ఉంటాం. అవతలి వాళ్ళు డబ్బులు కట్టలేదు, రిటర్న్ ఇవ్వలేదు, మీరు ఇవ్వమన్నారు కాబట్టి మీ మాట కాదనలేక ఇచ్చామండి, లేదంటే మేము అసలు ఇచ్చేవాళ్లమే కాదు అంటూ నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరేదో బాకీ చేసి ఎగ్గొట్టేసినట్టుగా వాళ్ల ముందు మీరు సిగ్గుతో తల దించుకోవాల్సిన పరిస్థితి కూడా ఎన్నో సందర్భాల్లో ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఎవరైనా డబ్బుల కోసం అడుగుతారు, రిక్వెస్ట్ చేసుకుంటారు, బతిమాలుకుంటారు. మా దగ్గర లేదండి బాబు అంటే కూడా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే ఎక్కడైనా ప్రయత్నించండి, ఇప్పించవండి అంటూ కాళ్ళు పట్టుకున్నంత పని చేస్తారు. సరే, ఇంతగా బాధలో ఉన్నారు కదా, ఇప్పిద్దాంలే అని తెలిసిన వాళ్ళ దగ్గర మనం రికమెండ్ చేసో మన మాటగా చెప్పో మనం ఇప్పిస్తే వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు ఇవ్వకుండా లేట్ చేస్తూ ఉంటారు, కట్టకుండా మొహం చాటేస్తూ ఉంటారు. అప్పుడు ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఏమవుతారు, మన మీద వచ్చి పడతారు. మీరు చెప్పారు కదండి, మీరు చెప్పటం వల్లే ఇచ్చాము అన్నట్టు. అప్పుడు మనం సఫర్ అవ్వాల్సి వస్తుంది. మనం తప్పు చేసిన వాళ్ళలాగా, బాకీ చేసిన వాళ్ళలాగా తలదించుకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి సమయంలో కూడా ఈ మ్యాజికల్ నెంబర్ అన్నది ఇలా రాసినట్లయితే మీకు డబ్బు అనేది తొందరగా మీ దగ్గరకు చేరుతుంది. అంటే మీరు ఎవరికైతే ఇచ్చారో, మీరు ఎవరికైతే ఇప్పించి ఇచ్చారో వాళ్ళే స్వయంగా తీసుకుని వచ్చి ఆ డబ్బు అన్నది అందజేస్తారు. ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడవచ్చు. లేదు మీకు అనుకున్న డబ్బులు అనుకున్నట్టు వచ్చి చేరుతాయి. అయితే దీనికోసం కావాల్సింది ఏంటంటే మన ఇంట్లో ఉన్నవే, అస్సలు రూపాయి ఖర్చు లేదని ముందే చెప్పాను కదా. నేను ఎప్పుడూ కూడా ఖర్చు లేని పరిహారాలే ఎక్కువగా చెప్తూ ఉంటాను, అది మీకు కూడా తెలుసు. ఇక ఒక వైట్ పేపర్ తీసుకోండి, రెడ్ కలర్ పెన్ను ఒకటి తీసుకోండి. అది మార్కర్ కానీ స్కెచ్ కానీ ఏదైనా మీ ఇష్టం. తీసుకున్నాక ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్లు ఫస్ట్ ఒక సర్కిల్ అన్నది రాయండి. ఆ తర్వాత మీ ఇష్ట దైవం పేరు రాయండి. నేను ఇక్కడ వారాహిదేవి పేరు రాసుకున్నాను. మీకు బాబా అయితే బాబా, వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వినాయకుడు, ఇలా మీకు ఎవరైతే ఇష్ట దైవం ఉంటారో ఆ దైవం పేరు ఫస్ట్ అక్కడ రాయండి. ఆ తర్వాత three one three two five five two eight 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 ఈ నెంబర్ని రాసుకోండి. తర్వాత మీ పేరు ఏదైతే ఉందో ఆ పేరు రాయండి. ఇక్కడ రాసేటప్పుడు ఎలా రాస్తారు అంటే పైన మీరు రాసినట్టు రాయండి. ఇక ఆ తర్వాత ఇన్ఫినిటీ సింబల్ అన్నది రాసుకోండి. ఇన్ఫినిటీ సింబల్ అని అంటే మనకు తెలుసు ఎంత పవర్ ఉంటుందో అనంత విశ్వానికి కూడా చిహ్నం ఈ ఇన్ఫినిటీ సింబల్. ఈ ఇన్ఫినిటీ సింబల్ ఎక్కడ ఉంటే అక్కడ అనంత సంపద సమృద్ధి అన్నది మన వెంటే ఉంటుంది. ఇక దాని కింద మీరు మీ పేరుని ఎలా సైన్ చేస్తారు, పైన మనం లెటర్స్లో రాసాం డిఐ డిఈవిఐ దేవి అని నేను నా పేరు రాసుకున్నాను. ఆ తర్వాత కింద మనం ఎలాగైతే సైన్ చేస్తామో అదే స్టైల్లో సైన్ చేసేయండి. ఇక ఆ చుట్టూ ఏం చేస్తారు అని అంటే నాలుగు వైపులు కూడా విష్ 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 అని రాసుకోండి. ఆ తర్వాత మీకు ఎంత డబ్బు కావాలో దాన్ని ఇక్కడ రాయండి. నేను ఎవరికో ఒక లక్ష రూపాయలు ఇవ్వాలి, ఆ లక్ష రూపాయలు నాకు కావాలి అన్నట్టుగా ఆ లక్ష రూపాయల్ని అక్కడ రాయండి. అంటే పిల్లాడికి ఫీజు కోసం ఎంత అమౌంట్ అయితే కావాలి అనుకుంటున్నారో దాన్ని అక్కడ రాయండి. లేదా ఎంత డబ్బు అవసరం పడిందో ఆ అమౌంట్ అన్నది అక్కడ రాయండి. అంతేగాని మాకు కోట్లు వచ్చి పడాలి, నేను మిలీనియర్ని అయిపోవాలి ఇలా అస్సలు రాయకండి. అంటే ఇక్కడ మీ స్థాయిని బట్టి, మీ సంపాదనను బట్టి రాసుకోండి. అంతేకాని నాకు ఒక పది కోట్లు వచ్చేయాలి, నేను ఒకేసారి మిలీనియర్ని అయిపోవాలి ఇలా రాయకండి. ఏదైనా ధర్మబద్ధంగా మనకు తీరే విధంగా ఉండాలి, మన మనసు కూడా ఒప్పుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి, అలా ఉండాలన్నట్టు. అలా ధర్మబద్ధమైన కోరిక అంటే ధర్మబద్ధంగా కోరుకోండి. మీకు ఇప్పుడు ప్రజెంట్ ఎంత కావాలి అంత కోరుకోండి. లేదు నాకు ఒక మొత్తంగా ఒక మూడు లక్షలు అప్పు ఉంది అని ఆ మూడు లక్షలు కావాలని రాసుకోవచ్చు. అంటే ఇక్కడ మొత్తంగా కూడా నేను స్క్రీన్ మీద డీటెయిల్డ్గా ఇచ్చాను, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అదే విధంగా ట్రై చేయండి, ఓకేనా? నేను నా పేరు పెట్టిన చోట మీ పేరు పెట్టుకుని కింద మీరు సైన్ ఏ విధంగా చేస్తారో ఎక్కడైనా అలా చేయాలి. ఇక మీరు ఈ రెడ్ కలర్ పెన్నే ఎందుకు మనం యూస్ చేస్తున్నాం అని అంటే కనుక మన కోరిక అన్నది చాలా త్వరగా తీరిపోతుందండి, చాలా శీఘ్రంగా త్వరితగతిన మన కోరిక అన్నది నెరవేరిపోతుంది. ఇక ఈ స్విచ్ వర్డ్ గురించి మనం చెప్పుకున్నాం, ఇలా మ్యాజికల్ నెంబర్స్ గురించి కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఇక మనకు యూనివర్స్ తొందరగా కనెక్ట్ అయ్యి మన బాధలని, మన సమస్యలని కానీ కోరికలను కానీ త్వరగా మనకు తీర్చేయడానికి సహాయం చేస్తుంది ఈ రెడ్ కలర్ పెన్ అన్నది. అయితే తర్వాత మీరు ఈ రాసిన పేపర్ని ఏం చేయాలి అని అంటే, మీరు పడుకునేటప్పుడు ఆ పేపర్ని మీ తల కింద పిల్లో కింద పెట్టుకొని పడుకోండి. ఎందుకు మనం ఇక్కడ పిల్లో కిందనే పెట్టుకోవాలి అని అంటే, మనం ఏది రాస్తామో ఆ ఆలోచనలు మన కోరికను త్వరగా నెరవేరేలా చేస్తాయి. ఇప్పుడు మనం పగలంతా పనితో సమస్యలతో అల్లాడిపోతాం, క్షణం కూడా తీరిక ఉండదు, ఆలోచించే తీరిక ఉండదు, పని మీద ఉంటాం. ఎంతసేపు మన దృష్టి అంతా పని మీద ఉంటుంది. పనులు అన్నీ తీరిపోయాక నైట్ పడుకునేటప్పుడు మనం ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాం. రేపు అన్న రోజున మన అప్పులు తీర్చాలి. మనం అప్పు తీసుకున్న వాళ్ళు వచ్చి అడుగుతారు, వాళ్ళకు ఎలా అప్పు కట్టాలి, మన అప్పు ఎలా తీర్చేస్తాం, లేదో రేపు పిల్లలకు ఫీజు కట్టాలి, ఎలా కట్టాలి, లేదో బ్యాంకు లోను అప్లై చేసాం అది వస్తుందో రాదో, లేదా నా ఆరోగ్యం గురించి అయితే నేను రేపు రిపోర్ట్ల కోసం అమౌంట్ అన్నది కట్టాలి, ఎలా కట్టాలి, వీటి కోసం ఏం చేయాలో అర్థం కావటం లేదు, ముందు నేను నిద్రలేచి ఏం పని చెయ్యాలి అని పడుకునేటప్పుడు ఆలోచించి ఒక ప్లాన్ వేసి మనం పడుకుంటాం కదా. ఇలా ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి మన పిల్లో కింద ఈ పేపర్ని పెట్టుకోవటం వల్ల మన ఆలోచనలు మన కోరిక నెరవేరేలా చేస్తాయి, మన సంకల్పం అలా ఉంటుంది. అలాగే మనకు యూనివర్స్ కూడా సహాయం చేస్తుంది, అలాగే మీ ఇష్టదైవం కూడా మీకు సహాయం చేస్తుంది. వారాహి అమ్మవారు కావచ్చు, లేకపోతే బాబా గారు కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, మీకు ఎవరైతే ఇష్టదైవం ఉంటారో వారు ఖచ్చితంగా మీ బాధని వింటారు, మీ కోరికను వింటారు, తీర్చడానికి ప్రయత్నిస్తారు. ఇక మనం వారాహి అమ్మని నమ్ముకున్నాం కాబట్టి అమ్మ చాలా త్వరగా మన కోరికలను నెరవేర్చేస్తారు. ఇంకో పద్ధతి ఏంటంటే, ఈ పేపర్ని మీరు ఒక వాటర్ గ్లాసుకి కానీ వాటర్ బాటిల్కి కానీ అంటించేయండి. మీ కోరిక చెప్పుకోండి, మా అప్పులన్నీ తీరిపోవాలి, నాకు మొత్తంగా ఒక మూడు లక్షల అప్పు ఉంది, ఆ అప్పు అంతా తీరిపోవాలి, లేకపోతే ఈరోజు నేను ఒక ఫంక్షన్ చేయాలనుకుంటున్నాను, నాకు ఇంత డబ్బు అవసరం ఉంది, ఆ సమయానికి నాకు డబ్బు అందాలి అని చెప్పుకొని ఆ వాటర్ ఏదైతే ఉందో అవి తాగేసేయండి. ఆ తర్వాత ఇంకొకటి ఏం చేస్తారంటే ఇన్ఫినిటీ సింబల్ని మీ చేతి మీద రాసుకోవటం వల్ల మీ కోరిక అనేది తొందరగా తీరిపోతుంది. ఎందుకంటే ఇన్ఫినిటీ సింబల్ ఎక్కడ ఉంటే అనంత సంపద, సమృద్ధి అన్నది మనకు నిండుగా ఉంటుంది. మీరు ఎడమ చేతి మీద రాసుకోండి, బ్లూ కలర్ పెన్ అయినా ఓకే, రెడ్ కలర్ పెన్ అయినా ఓకే. మీరు ఇలా రాసుకున్నారు అంటే మీరు కోరిన సమయానికి కోరినంత డబ్బు మీకు అందుతుంది. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవు. ఇక మీ కోరిక తీరిపోయాక ఆ పేపర్ని ఏం చెయ్యాలి అంటే మట్టిలో పూడ్చిపెట్టేసేయండి, లేదంటే పేపర్ని కాల్చేసి ఆ బూడిద ఏదైతే వస్తుందో అది విశ్వంలోకి కలిపేసేయండి. విశ్వానికి మీ కోరికను సరెండర్ చేసేయండి, అంతే అండి. ఈ పరిహారాన్ని చేసుకుని ప్రతి ఒక్కరూ అప్పుల బాధల నుండి బయటపడతారని, అప్పుల తిప్పల నుంచి బయటకు వస్తారని ఆశిస్తూ భావిస్తూ I hope ఈ వీడియో నచ్చే ఉందని అనుకుంటూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.